మా ఇంట్లో రక్షాబంధన్ సెలబ్రేషన్ వీడియోస్ పోస్ట్ చేయడం ఇంకా కంప్లీట్ కాలేదు. 2 రోజుల నుండి ఇంటి దగ్గర లేను. కొన్ని ఇంపార్టెంట్ వర్క్స్ ఉండడం వల్ల కరీంనగర్లోనే ఉండాల్సి వచ్చింది. అందరికీ నమస్తే, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ రక్షాబంధన్కి సంబంధించినవి కొన్ని వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ అన్ని కూడా పోస్ట్ చేస్తా. ఇప్పుడు ఇక్కడ రాఖీ కడుతున్న మా ఆడబిడ్డ నెంబర్ 3 అన్నమాట. మొత్తం మా మామయ్యలు నలుగురు, నలుగురికి సంబంధించిన ఆడపిల్లలు ఐదుగురు అని చెప్పిన కదా. ఈమె మా మూడో మామయ్య వాళ్ళ కూతురు అన్నమాట. ఈమెకి 3 మంత్స్ ఏజ్ ఉన్నప్పుడే మా మామయ్య చనిపోయినరంట. మా మామయ్య చనిపోయిన తర్వాత మా అత్తమ్మ మా మరిదిని, మా ఆడపడుచుని ఇద్దరిని తీసుకెళ్లి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నది. ఇంకా వీళ్ళు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారన్నమాట. ఏదైనా పండగలకి మాత్రమే మా ఊరికి వస్తారు. ఈమెను మా పెద్ద ఆడబిడ్డను ఒకే ఊరికి ఇచ్చినామని చెప్పిన కదా. ఈమెకి ఒక పాప, ఒక బాబు. మా పెద్ద ఆడబిడ్డకి కూడా ఇద్దరు కొడుకులు కాబట్టి హాస్టల్లో ఉంటున్న మా అల్లుడికి రాఖీ కట్టడానికి వీళ్ళందరూ వెళ్ళి రాఖీలు కట్టేసి మా ఇంటికి వచ్చిండ్రు. ఇప్పుడు ఇక్కడ మా ఆయనకి మా పిల్లలకి రాఖీ కట్టింది. మా మరిదిని కూడా కూర్చోబెట్టి రాఖీలు కట్టిండ్రు అన్నమాట. ఇక్కడే ఎప్పుడు రాఖీ పౌర్ణమి అయితే ఇప్పుడు వీడియోస్ పోస్ట్ చేయడం ఏంటి అనుకోకండి. ఈ వీడియోస్ డిలీట్ చేయాలంటే మనసు అంగీకరించట్లేదు.